నా గుడ్లు బయటకు వచ్చి చచ్చిపోయానండి. అక్కడ చచ్చిపోయాను, పడిపోయాను. దేవుడు వచ్చాడు, రామ్మా తీసుకెళ్తున్నా పైకి వెళ్ళిపోదాం అన్నారు.
అవునా, నిజమా?
నేను ఏంటి ప్రభా ఆగు, ఇలా తీసుకెళ్ళిపోతే ఎట్లా అంటే ఏమ్మా అన్నారు. ఏమ్మా అంటే ఏంటి ప్రభా, మా బ్రాహ్మణులకి దేవుడు తెలియక రాళ్ళని రప్పలను కొలుస్తున్నావు, పలక ఊలకవు, నిజ దేవుడు నువ్వు తెలిసావు, నువ్వు దేవుడు అని నేను అందరికి చెప్పాలి, తెలియకుండానే సమస్యలతో చచ్చిపోతున్నాం చాలా మంది.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడావంటే.
నీ దగ్గరికి వచ్చేస్తే నేనేం చేయను ఇప్పుడు అన్న. అంటే అందరూ అలాగే అంటారమ్మా, 2 రోజులు పోయాక మర్చిపోతారు, రోగం నయమయ్యాక. అలా అనుకు ప్రభా, ఒకసారి నిన్ను మేమేం నమ్మడం కాదు, నువ్వు మమ్మల్ని మాట్లాడడం కూడా రాదు దేవుడితో అందరంగా.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
నువ్వు మమ్మల్ని నమ్ము, నిన్ను నమ్మడం కాదు, నువ్వు నన్ను నమ్ము. ఒకవేళ నన్ను నీ గురించి చెప్పబోతే నన్ను, నా భర్తని, నా బిడ్డను కూడా తీసేసుకో, చంపేసి. అంటే అయితే ఏ హాస్పిటల్కి రాయను స్పష్టంగా మాట్లాడారండి. ఏ హాస్పిటల్కి నారాయణకి రాయనా అన్నారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నువ్వు మమ్మల్ని నమ్ము, నిన్ను నమ్మడం కాదు, నువ్వు నన్ను నమ్ము. ఒకవేళ నన్ను నీ గురించి చెప్పబోతే నన్ను, నా భర్తని, నా బిడ్డను కూడా తీసేసుకో, చంపేసి. అంటే అయితే ఏ హాస్పిటల్కి రాయను స్పష్టంగా మాట్లాడారండి. ఏ హాస్పిటల్కి నారాయణకి రాయనా అన్నారు.
ఏంటి అలా చూస్తున్నావు?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అక్కడ గుంటూరు దగ్గర కదా, అంటే హడావిడికి వెళ్ళాలి కదా. హాస్పిటల్ వద్దు ప్రభా, నువ్వు ఆపరేషన్ చేయంటే నేను ఆపరేషన్ చేస్తాను ఎవరు చెప్పారు అంటే, నేను ఆదాంకి ఆపరేషన్ చేసి పక్క టైం నుంచి స్క్రీన్ చేసావు కదా, మత్తు కలిగించాగా, నాకు నువ్వు ఆపరేషన్ చేస్తే సెకండ్ లో నయమవుతుంది, నేను వెంటనే వెళ్ళి పని మొదలెడతా. అందరికి చెప్తాను, అందరికీ చెప్పాలి. అయితే బ్రాహ్మణులకి అందరికీ చెప్పాలి నువ్వు నిజ దేవుడు అని, మనం వెతుకుతూ మనం పూజించే ఇవి కాదు నిజమైన దేవుడు అని చెప్పాలి అంటే
చెప్పి చూడు, ఉచ్చ లేచిపోద్ది.
అంతే.
బ్రాహ్మణులు కాదు ముందర క్రిస్టియన్స్ కి చెప్పు, నువ్వు వాళ్ళు నమ్మి కూడా తెలుసుకోవట్లేదు అన్నారు. సరే ప్రభా అన్నాను. అన్నాక సరే అప్పుడు ఏం చేశారు, నువ్వు ఆపరేషన్ చేయ ప్రభా అనగానే ఇలా గొంతు తీసి తీశారు. చూసావమ్మా చెవి నెత్తురు కారుతుంది అన్నారు, చూపించారు.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
అవును ప్రభా వాసన కూడా వస్తుంది అంటే బాగా చేసి పెట్టాను. అంటే ఇది వద్దు ప్రభా, ఇది పాడేసేయండి, మళ్ళీ ఇది పాడైతే నేను చెప్పలేను, నాకు కొత్త గొంతు ఇవ్వండి అంటే కొత్త గొంతు ఎక్కడి నుంచి నాకు తెలీదా, ఆకాశంలో అవయవాల కర్మాగారం ఉంది కదా, మనుషుల గొంతులు తయారవుతాయి కదా, ఒక కొత్త గొంతు ఇవ్వండి ప్రభా అన్న.
చూసేశాను, ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
నీ విశ్వాసం చాలా గొప్పదమ్మా అని పక్క పక్క నవ్వి ఆకాశం నుంచి ఇలా బల్బ్ లాంటి గొంతు తీసి ఇక్కడ పెట్టారు. ఒకవేళ ఇలా పెట్టి అన్నారు, పూడిపోయింది, పూడిపోయింది, నాకు మాట వచ్చింది, నొప్పిపోయింది, వామిటింగ్స్ పోయాయి, ఉమ్ము శివుడిలాగా జిగటగా ఉమ్ము అన్ని పోయాయి నాన్న.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
నాకు కూడా జాబ్ వచ్చింది.
కంగ్రాట్స్ రావు గారు.
గత 5 నెలల నుంచి నేను I was trying for advertising marketing side, కానీ ఈ పర్టికులర్ కంపెనీ అసలుకి నాకు రెజ్యూమే కూడా పంపించలేదు, నేను అప్లై కూడా చేయలేదు. వాళ్ళు కాల్ చేశారు, సెలెక్షన్ అయిపోయింది, వాళ్ళకి నేను చాలా నచ్చేసాను. And it's US based MNC.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎప్పుడైతే ప్రవచించామో ప్రవచించిన ప్రకారం ఇప్పుడు ఈమె అప్లై చేసుకోకుండానే వాళ్ళే పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చారట.